హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకిని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి పార్ట్ 2 అనేది ఉంది బ్రదర్. ఈ వీడియో అనేది మనకి పార్ట్ 2. ఇది మనకి పార్ట్ 2 అనేది మొత్తం ఇలాంటి పిల్లే, 3 మంత్స్ పిల్ల అనేది ఇలాంటి పిల్ల ఈ వీడియో మొత్తం అనేది వస్తుంది. ఇంకా మనకి రేట్ ఏం చెప్తున్నారు, ఏ రేట్లో కొంటున్నారు అనేది మాత్రం ఈ వీడియోలో చూపిస్తాం. ఇప్పుడు మనం ఉండే అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక నెల నుంచి ఏం జరుగుతుందంటే మార్కెట్ నైట్ 12-1 గంటలకే స్టార్ట్ అయిపోతుంది. తెల్లారుజామున 7-8 కల్లా మార్కెట్ చాలా వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు టైం మనకు వచ్చేసి 8 అవుతుంది గారు. టైం అనేది మనకి 8 అవుతుంది. 3 మంత్స్ పిల్లలు అనేది పార్ట్ 2లో అనేది చూపిస్తా అని చెప్పాను కదా. 3 మంత్స్ పిల్లలు అనేది మనకి ఏ రేట్లో దొరుకుతున్నాయి, ఏ రేట్లో చెప్తున్నారని మాత్రం ఫుల్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఈ వీడియో చూసంటే మీకు అర్థమవుతుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా పీలేరు నుంచి వచ్చారు. వాళ్ళకు కూడా మనం 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు మొత్తం 51 పిల్లలు అనేది ఇప్పించున్నాం. ఇదే వీడియోలో లాస్ట్లో అనేది పెడతాను. అది మీరు పిల్లలు ఏ సైజులో ఉన్నాయి, ఏ రేట్లో కొన్నారనేది అన్న వాళ్ళతో కూడా మాట్లాడిచ్చున్నా. మనం ఒకసారి ధరలు ఎలా ఉన్నాయి, రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతుంటే ఎంత కొన్నారనేది మాత్రం ఈ 3 మంత్స్ పిల్లలు అనేది 2.5 నెల 3 నెలల పిల్లలు అనేది మాత్రమే ఉంటాయి. ఇక్కడ కనిపించే బ్యాచ్ వచ్చి మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. మొత్తం వీడియో మొత్తం పార్ట్ 2లో ఇదే పిల్లలు అనేది నేను చూపిస్తాను. ఇక్కడ ఒకసారి చూపిస్తాను ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. ఇవి వచ్చేసి ఎంతకు 10,000 కడుతున్నారు
15
వాళ్ళు 10,500.
10,500.
ఓకే ఓకే, నీ బ్యాచ్ అనేది మనకి బేరం చేస్తున్నారు. నేను వీడియో తీసేటప్పుడు ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారు, ఫైనల్గా వాళ్ళు 10,500 మీద ఉన్నారు. ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి?
9.
9 పిల్లలు. ఏం మీరేం చెప్పారా?
నేను 11.5 చెప్పిన.
నువ్వు 11,500 చెప్పు, ఆయన 10,000 అడుగుతుండు, భర్తీ మీద అడుగుతుండు.
10.5 వీకి అడుగుతున్నాడులే మళ్ళా.
అదేలే 10,000కి ఆయన అడుగుతుండు, 10.5 500 మీద వెళ్ళిపోయారు వాళ్ళు.
500 ఇమ్మన్నా.
ఓకే ఓకే, నీ బ్యాచ్ అనేది మొత్తం మనకి 9 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి మనకి 3 మంత్స్ అంటే 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. 9 పిల్లలు అనేది కట్ అనేది ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మన అన్న వాళ్ళు 11,500 అనేది బేరం చెప్పారు. మన అన్న వాళ్ళు వేరే అన్న వాళ్ళు 10,000కి అడిగారు. వీళ్ళు ఫైనల్ గా 10.5 వెయ్యికి అయితే ఇచ్చేస్తామన్నారు. పిల్ల క్వాలిటీ బాగుంది. 2.5 నెల 3 నెలల పిల్ల అనేది ఉంది. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. మన వాళ్ళు అయితే 10,000 దాకా అడిగారు, కానీ ఒక 500 దగ్గర బేరం అనేది ఆగిపోయింది. ఆ 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అయితే కూడా 10 కిలోలు బ్రదర్, 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జోడి మన వాళ్ళు 11.5 వెయ్యి బేరం చెప్పారు. ఫైనల్గా మనకి 10.5 వెయ్యికి అనేది బ్యాచ్ రావచ్చు. ఏమో అయిపోయినాయా?
అవ్వలేదన్నా.
చూడండి, లాగేయండి. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అని ఉంది, ఇది సేల్ అయిపోయినట్టున్నాయి మన వాళ్ళు. అంతా ఒక 3-3.5 నెల, 3-3.5 నెల అనేది ఏజ్ ఉంటుంది. ఏ రేటు కొన్నారు ఏంటని చూద్దాం. అయిపోయినాయా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అంతా మనకి 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఒక 2-3 పిల్లలు మాత్రం మనకి 3.5 నెలలు అనేది ఉంటుంది. మిగతా మొత్తం మనకి 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ కొన్నారు అన్న వాళ్ళు ఎంత కొన్నారు ఏంటో చూద్దాం. రంగులు వేస్తున్నారు మన వాళ్ళు. ఎంత అయిపోయింది బాబాయ్?
12,000. ఎన్ని పిల్లలా? 16 పొట్టేలు పిల్లలు 12,000కా? ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 16 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చి మనకి 16 పొట్టేలు పిల్లలు, 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడీ వచ్చి మనకి 12,000కి బ్రదర్. జోడీ వచ్చి మనకి 12,000కి బ్యాచ్ అనేది సేల్ అయిపోయింది. 12,000కి సేల్ అయిపోయింది. ఇక్కడ ఇంకో బ్యాచ్ కూడా ఉంది, అది కూడా మనకి సేల్ అయిపోయింది. రంగులు వేస్తున్నారు మన వాళ్ళు. ఎంత కొన్నారు ఏంటో చూద్దాం. ఈ బ్యాచ్ కూడా 3 మంత్స్, 3.5 నెలల పిల్ల ఒకటో రెండు ఉన్నాయి. మిగతా అన్ని మనకి 3 మంత్స్ అనేది ఏజ్ వస్తుంది. ఆ బ్యాచ్ కూడా సేల్ అయిపోయింది. ఎంత కొన్నారనేది అది కూడా చూద్దాం ఒకసారి. ఏమో అయిపోయినాయి అన్నా? ఎంత రేట్ ఎంతన్నా? ఎంత కొన్నారా? 13,500. ఎన్ని పిల్లలు? ఓకే, బ్యాచ్ కూడా సేల్ అయిపోయింది మనకి. 3 మంత్స్ పిల్ల అనేది ఏజ్ ఉంటుంది. 3-3.5 నెలల అనేది ఏజ్ ఉంటుంది. ఈ మనకి ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి 3.5 నెలల పిల్ల ఉంది. అక్కడ లైట్ గా కొమ్ము వచ్చింది కదా, ఈ 3.5 నెలల పిల్ల ఉంది. మధ్యలో వచ్చి మనకి 3 మంత్స్ పిల్ల ఉంది. ఇవి కూడానా?
ఇయ్యలేదండి.
అవి వరకే, ఆ బ్యాచ్ వరకే. ఎన్ని అయ్యి మొత్తం కట్ట?
20 అంట.
20 పిల్లల. రేటా?
13.5.
13.5 వెయ్యి. ఓకే, ఈ బ్యాచ్ మనకి సేల్ అయింది. ఇది వచ్చేసి మనకి 3-3.5 నెలలే ఉంటుంది బ్రదర్. 3-3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ బ్యాచ్ మనకి జోడి 13,500 మీద. మొత్తం కట్ట అనేది 20 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 3-3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 12 నుంచి 13 కిలోల బ్యాచ్. ఇవి ఒక 12 కిలోలు వస్తాయి. అక్కడ మాత్రం మనకి 13 కిలోలు అనేవి వస్తాయి. యావరేజ్ మీద మనకి 12 నుంచి 13 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 13,500 మీద ఈ బ్యాచ్ అనేది అన్న వాళ్ళు కొన్నారు. మన సబ్స్క్రైబర్ అయిన ఒంగోలు ఉదయాన్నే వచ్చాడు. పిల్లలు మనకి పెద్ద పిల్లలు ఉన్నారు, కానీ మనకి ఈ పిల్ల కొంటాడు అనుకోలేదు. సరే, ఆయన కొనేసాడు. ఈ బ్యాచ్ ఫస్ట్ 20 పిల్లలు కొన్నట్టున్నారు. కొన్నారా ఈ వరకేనా? ఓకే ఓకే, మొత్తం ఇక్కడైతే మొత్తం మనకి 3-3.5 నెలల పిల్లలు అనేది మొత్తం ఇక్కడ కట్టలు చాలా కట్టలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ రేట్లు ఏంట్లో చెప్తున్నారు అన్న. ఇక్కడైతే మొత్తం మనకి 3 మంత్స్ బ్రదర్, 2.5 నెలల 3 నెలల పిల్లలు అనేది చాలా వరకు అయితే కట్టలు ఉన్నాయి. ప్రతి కట్ట అనేది మనకి ఏ రేట్ చెప్తున్నారు ఏంటనేది ప్రతి ఒక్క కట్ట దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. ఏదైనా కొన్నారంటే ఎంత కొన్నారనేది కూడా చూపించడానికి ట్రై చేస్తాను. బాబాయ్, మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చామనేది?
మేము చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలము, అక్కడి నుంచి వచ్చినామండి.
చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం.
మండలం ఏంది?
Village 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 Rompicherla.
Village Rompicherla village.
Okay okay, Pileru ముందే వస్తుంది.
పిల్లలు
చూసున్నా. ఎన్ని పిల్లలు కొన్నావు బాబాయ్?
ఒక బ్యాచ్ వచ్చి 31 పిల్ల,
ఒక బ్యాచ్ వచ్చేసి 31 పిల్ల, ఇంకో బ్యాచ్ వచ్చేసి 20 పిల్లలు, మొత్తం 51 పిల్ల.
ఇంకో పిల్ల వచ్చి 20.
ఒక ఫస్ట్ బ్యాచ్ మనం 31 పిల్ల ఎంత పడింది బాబాయ్ జత?
అది 12.5 ఇప్పుడు.
అవి వచ్చేసి మనకి 20 పిల్లలు 12.5 వెయ్యి, 31 పిల్ల అనేది మనకి 14.5 వెయ్యి.
14.5.
జోడి వచ్చి మనకి 14.5 వెయ్యి. అవి కొమ్ము వచ్చిన పిల్ల 4 మంత్స్ పైన అనేది ఉంటుంది. ఇంకొక 20 పిల్లలు వచ్చేసి మనకి రెండో బ్యాచ్. అది రెండో బ్యాచ్ ఎంత పడింది బాబాయ్?
అది 14,000.
12,500. 30 పిల్లలు వచ్చేసి మనకి 14,500, 20 పిల్లలు వచ్చేసి 12,500 పడింది. మొత్తం వచ్చేసి 51 పిల్ల అనేది కొన్నాం. ఇంక మనకి బండి కిలోమీటర్ల లెక్క అనేది మాట్లాడాం. సరే బాబు, ఎలా ఉంది ఈరోజు మార్కెట్ రేట్లు? కొద్దిగా రేట్లు అనేది మనకి పిల్లలు అనేది తక్కువ వచ్చే రేట్లు కొంచెం ఎక్కువ చెప్తున్నారు. అయినా సరే మనం ఒకే సైజు పిల్ల ఒకే క్వాలిటీ పిల్ల అనేది తీసుకున్నాం. ఏం పేరు బాబాయ్?
రఫీ మాది. రఫీ. రఫీ.
రఫీ. Okay brother. ఓకేనా, మనం ఈ బండి అనేది పీలేరు మార్కెట్, పీలేరుకి అనేది పీలేరు దగ్గర రొంపిచెర్ల అనేది విలేజ్కి అనేది మనకి వెళ్తున్నాం. విలేజ్ కదా, మండలం కదా అన్నది, మండలం తెలుసు వచ్చున్నా నేను కూడా. రొంపిచెర్ల దగ్గరకు అనేది ఈ లోడ్ అనేది వెళ్తుంది. మొత్తం వచ్చేసి ఇంకా సర్లే బాబు, మొత్తం వచ్చేసి మనకి 50 పిల్లలు అనేది 51 పిల్ల అనేది పీలేరు దగ్గరలోకి అనేది మనకి ఇది లోడ్ అనేది వెళ్తుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా వీళ్ళు ఒక్కరే వచ్చారు. ఇంకా మన మార్కెట్ వీడియోస్ ప్రతి ఒక్క వీడియోని తీసేదానికి ట్రై చేస్తాను. మొత్తం 50 పిల్లల క్వాలిటీ అని ఒకసారి చూపిస్తా, తర్వాత అనేది బండి బయలుదేరుతుంది. ఈ బ్యాచ్ వచ్చి మనకు కనిపిస్తుంది కదా, ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చింది. ఇలాంటి పిల్ల అనేది మనకి మొత్తం కింద పైన అన్ని పైన కూడా వేస్తున్నాం. మొత్తం మనం కొమ్ము వచ్చిన పిల్లలు మొత్తం మనకి 14,500 అయితే ఇప్పించాను. మిగతా మీడియం పిల్ల ఉంది కదా, ఇవి వచ్చేసి మనకి 12,500 మీద మన అన్న వాళ్ళకైతే ఇప్పించాను. పైన పిల్ల కూడా ఒక్కసారి చూపిస్తాను మీకు. ఈ పిల్ల అనేది కూడా చూడండి, పైన కూడా మొత్తం మనకి ఈ మొత్తం ఒకే సైజు 3 months 4 months మధ్యలో పిల్లలు రెండు బ్యాచ్లుగా, ఒక బ్యాచ్ వచ్చి మనకి 12,500, రెండో బ్యాచ్ వచ్చి మనకి 30 పిల్లలు వచ్చి 14,500 పడ్డాయి. ఒక 20 పిల్లలు వచ్చేసి మనకి 12,500 మీద పడ్డాయి. ఇంకా మార్కెట్ వీడియోస్ కూడా తీసేదానికి ట్రై చేస్తాం. ఈ రోజు మన మార్కెట్కి మన సబ్స్క్రైబర్ ఒక్కరే వచ్చి బాబాయ్ ఓకే ఓకే బాయ్ బాయ్, జాగ్రత్తగా బాయ్. ఓకేనా, ఇంకా మార్కెట్ వీడియోస్ కూడా మొత్తం తీసేదానికి ట్రై చేస్తాను. అన్న, ఇప్పుడు మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందా? గూడూరు మార్కెట్లో నుంచి పీలేరు దగ్గర రొంపిచెర్లకి వెళ్తుంది. మొత్తం ఎన్ని పిల్లలు వేస్తున్నాం మనం? 51 పిల్లలు వేస్తున్నాం. పైన కింద మొత్తం 51 పిల్లలు వేస్తున్నాం. ఇంక మన కిలోమీటర్ లెక్కన అన్నోళ్ళకి రేటింగ్ చూపించావా? కిలోమీటర్కి 20 రూపాయలు. ఇంకా టోల్ గేట్లు అనేది మనకే ఉంటాయి. ఇంక మధ్యలో పీసీ ఖర్చు ఏదైనా ఉన్నా ఇంకా అన్నోళ్ళే పెట్టుకున్నాం. సరే, జాగ్రత్తగా పోయేసి దింపేసినాక ఒకసారి ఫోన్ చేయనా. కానీ బండి అనేది మనకి పీలేరు దగ్గర రొంపిచెర్లకు అనేది వెళ్తుంది. మొత్తం మనం 51 పిల్ల అనేది లోడ్ వేస్తున్నాం. ఇది మనకి రొంపిచెర్ల దగ్గరకు అనేది వెళ్తుంది. ఓకే బ్రదర్, అన్నా బ్రదర్, సరే అయితే ఓకే. ఇక్కడైతే మనకి 3 months brother, 3 months అన్నీ మనకి 3 months పిల్లలు ఉన్నాయి. అక్కడ వెనకాల అయితే మనకి 2 నెలల, 2.5 నెలల, 3 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. ఒకసారి వెనకాల బ్యాచ్ చూసుకొని వద్దాం, తర్వాత ఈ బ్యాచ్ చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ మొత్తం వచ్చేసి మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో, 3 months, 2.5 నెల 3 నెలల మధ్యలో అనేది ఏది ఉంటుంది. ఈ బ్యాచ్ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అయితే 11, 12 కిలోలు, 11, 12 కిలోలు, 12 కిలోలు కూడా ఉండవు నాకు తెలిసినంత వరకు. ఒక 11 కిలోల యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. 2.5 నెల 3 నెలల లోపల పిల్లది. మరీ మనకి 2.5 నెలలు అనేది కూడా ఉన్నాయి ఈ బ్యాచ్లో. 2.5 నెలల మధ్యలో పిల్లలు అయితే 2.5 నెలలు అనేది ఉన్నాయి. 2.5 నెలల 3 నెలలు లోపల పిల్ల, 3 నెలలు 2.5 నెలల మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. ఈ ఏమయ్యా ఏ ఈరోజు మార్కెట్లో పిల్లలు మీయే ఎన్నున్నాయనా?
ఉన్నాయి, 22 ఉన్నాయి.
22. స్వామి స్వామి నిలబడు స్వామి, మాట్లాడదాం.
10,500.
స్వామి ఎన్ని ఉన్నాయి స్వామి?
21 సార్ ఇంకా.
మొత్తం 21 ఉన్నాయి.
21 ఉన్నాయి.
ఏ రేట్ చెప్తున్నావు స్వామి?
వచ్చి 11,500 సార్ జత
ఇవి వచ్చేసి 11,500 చెప్తున్నావు.
చెప్తాను.
బేరం చేసుకుంటే ఓకే.
ఎవరైనా వస్తే మాట్లాడితే బేరం చేసుకో.
అంతే బా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హరియాలో మాట్లాడేది అందరికీ తెలిసే ఉంటుంది కలవాము. మన వెంకీ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం శుక్రవారం గూడూరుకి వస్తాడు, శనివారం తిరుపతికి వస్తాడు, ఆదివారం పీలేరుకి వస్తూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఛానల్ని మన వెంకీ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కావాలంటే నా మొబైల్ నెంబర్ 9502603544, హరి యాదవ్. ఓకే స్వామి, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓకేనా? ఓకే ఓకేనా? ఓకే ఓకే. మొత్తం ఎన్ని ఉన్నాయి స్వామి? ఎన్ని ఉన్నాయి?
ఇది వచ్చి 21 ఉన్నాయి స్వామి.
21 ఉన్నాయి. జోడి వచ్చి మనకి 11,500 చెప్తున్నాం.
11,500 ఇస్తాము చెప్తాము. ఒక 200 అటు ఇటు ఉంటాయి బేరాలు.
బేరాలు ఉంటాయి. ఓకేనా? మొత్తం ఈ కట్టనే మనకి 21 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 3 months 2.5 నెలలు.
రేపు తిరుపతికి వస్తాయి.
ఓకే, రేపు తిరుపతికి కూడా వస్తాయి.
రేపు తిరుపతికి వస్తాయి, ఎవరైనా కావాలని కూడా రావచ్చు.
Okay okay.
ఎవరైనా దగ్గర ఉండే వాళ్ళు ఫోన్ చేయండి, లాంగ్ నుంచి ఇబ్బంది పెట్టద్దండి, నైట్లు ఫోన్ చేయొద్దండి.
అవునవునులే, అవునవును. నైట్ చేయకుండా మనకి డే టైం ఏ టైం అయినా కాల్ చేస్తే మన కాడ ఎనీ టైంలో పిల్లలు అనేది దొరుకుతాయి.
ఏ టైంలో చేసినంటే మాట్లాడతా ఫ్రీగా, అది మన ఫోన్ ఎత్తే బాధపడుతుంది.
అవునవును, నైట్ టైం అంటే కష్టమేలే.
అది విషయం.
ఓకే ఓకే స్వామి.
ఓకేనా?
ఓకే, ఈ జోడి వచ్చి మనకి 11,500 అనేది బేరం చెప్తున్నారు. మనం ఫైనల్గా బేరం చేసుకుంటే 10-10.5 వెయ్యికి అనేది బ్యాచ్ అనేది రావచ్చు. ఇంకా మనకి ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఈ కట్ట కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే మార్కెట్లోకి ఇలాంటి పిల్ల అనేది ఎక్కువ అనేది వస్తుంది. ఇంకా నుంచి మనకి మార్కెట్లో కనిపించే పిల్ల ఏదైనా ఉందంటే ఇలాంటి పిల్లలే ఇంకా మార్కెట్లో కనిపిస్తాయి. ఇంకా 4 months 5 months పోటే పిల్లలు దొరికేది కష్టం. ఇవి కూడా మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్ పిల్లలు వారు. ఇవి వచ్చేసి మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు కొన్ని ఉన్నాయి. సరే చూద్దాం, మనం ప్రతి కట్ట అనేది ఒకసారి ట్రై చేద్దాం. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి మధ్యలో కూడా ఉన్నాయి మనకి 2.5 నెలల పిల్ల కూడా ఉన్నాయి. వీటిలో వచ్చేసి మనకి పడిపోతున్నాయి. ఆ మధ్యలో పిల్లలు కూడా మనకి 2.5 నెలల పిల్ల అనేది ఉంది, 3 నెలల పిల్ల ఉంది, 2.5 నెలల పిల్ల అనేది ఇవి కనిపిస్తున్నాయి కదా. ఈ రెండు పిల్లలు, తర్వాత వచ్చి అక్కడ కనిపించే ఆ పిల్ల, దాని పక్కన పిల్ల, మొత్తం 2.5 నెలల పిల్ల కొన్ని ఉన్నాయి. మిగతా మనకి 3 నెలల పిల్ల అనేది ఏజ్ ఉంటుంది. ఎన్ని ఉన్నాయా?
యా 33 పిల్లలు ఉన్నాయి.
33 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావా?
13,000 చెప్తున్నా.
జత 13,000 చెప్తున్నావు.
పిల్లలు సూపర్ పిల్లలు.
ఓకే, ఆ పిల్లలు బాగుంది, క్వాలిటీ బాగుందిలే. ఓకేనా? మొత్తం మనకి ఇక్కడ ఈ తాడు కాడ నుంచి ఇట్లా ఈ బ్యాచ్ మొత్తం ఇక్కడ వరకు 33 పిల్లలు ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి 13,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 11-12 కిలో బేరం, 11-12 కిలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 13,000 బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా ఒక 11.5-12 వేలు లోపల అటు ఇటు అనేది మనకి బేరం అనేది రావచ్చు. ఇంక ఇవి వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి కొన్ని 4 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. మిగతా మనకి 2.5 నెలలు ఉంది, 3 నెలల పిల్లలు అన్ని మిక్సింగ్ ఉన్నాయి. 3 నెలలు ఉన్నాయి, 3.5 నెలలు ఉంది, 2.5 నెలల పిల్ల కూడా అక్కడక్కడ అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో కట్ట మీద అనేది ఒకసారి చూద్దాం. ఓకేనా, ఒకసారి పిల్లలు అనేది మీకు నీట్గా చూపిస్తా. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. అక్కడ చివర ఆ పిల్లకాడ నుంచి ఈ చివర అన్న వాళ్ళు పట్టుకున్నంత వరకు ఉన్నాయి. ఏమన్నా ఎన్ని ఉన్నాయి మొత్తం?
29 పిల్లలు ఉన్నాయి.
29 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పను నా కట్ట మీద?
ఇది 16,500 చెప్తా ఉన్నా.
16,500 చెప్తున్నాం. మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఓకేనా, మొత్తం మనకి 29 పిల్లలు ఉన్నాయి. మరి ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఈ ఫస్ట్ స్టార్టింగ్ కాడి నుంచి ఆ చివరి వరకు మనకి 29 పొట్టేల పిల్లలు ఉన్నాయి. జోడీ అనేది మనకి కొద్దిగా రేట్ అనేది అన్న వాళ్ళు ఎక్కువ చెప్తున్నారు, కానీ వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన 16.5 వెయ్యి. అన్ని మిక్సింగ్ ఉన్నాయి. 4 మంత్స్ ఉన్నాయి, ఆ తర్వాత వచ్చేసి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఆ 3.5 నెలలు ఉన్నాయి, 2.5 నెలల పిల్ల కూడా మధ్యలో అక్కడ కనిపిస్తుంది. ఆ పిల్ల అనేది ఒకటి ఉంది. ఇక్కడ 2-3 పిల్లలు కూడా 2.5 నెలలు అనేది ఏది ఉంది. కొంచెం రేట్ అనేది మాత్రం 16.5 వెయ్యి అనేది కొద్దిగా రేట్ ఎక్కువే చెప్తున్నారు వీళ్ళు. అంత రేట్లు చెప్పినా కూడా ఎవరు కొనడం ఆగిపోయి ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, చూద్దాం ఒకసారి. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. మామా మామా బేరం మీద ఉన్నా మాట్లాడుతున్నావా? ఎన్ని ఉన్నాయి మామా?
ఏ 15 ఉన్నాయి, 15.
15 ఉన్నాయా?
అవును, ఇది 14.5 వెయ్యి.
ఏం చెప్పు మావయ్య? 14.5 రేట్ అంత ఎక్కువ చెప్తున్నావు నువ్వా?
లేదు, ఈరోజు రేట్ మారింది.
అంత చెప్పబావు మావా. రేటు మారినా కూడా ఒక మాట.
ఈరోజు రేటు
ఇప్పుడు నువ్వు 14.5 చెప్పావు, నేను అదే చెప్తా. ఆ వీడియో మన పల్లెల్లో రైతులు కూడా చూస్తారు. వాళ్ళు కాడికి పోతే ఈ పిల్ల 14.5 వెయ్యి చెప్పిన అమ్మలా మనకి
నేను కరెక్ట్గా చెప్పాను, 500 అటు ఇటు ఉంటుంది బేరం.
బేరం ఉంటుంది. బేరం 14.5 చెప్పిన బేరం చేసుకోవచ్చు.
ఓకే ఓకే, అది బేరం.
ఓకే సరే మామ. అయితే అంటే ఏంటంటే రైతులు ఇప్పుడు నువ్వు ఈ పిల్లని నేను చూపిస్తా, ఈ పిల్ల రైతు దగ్గర ఉందనుకో, వేరే వాళ్ళు పోయారనుకో, ఆ సంతలో ఈ 14.5 వెయ్యి చెప్తున్నారు, 15,000 చెప్తున్నారు అంటారు.
అవును,
ఆ పిల్ల ఇంక మనం అడిగేదానికి ఏం అడగతాం?
నేను కరెక్ట్గా నేను రేటు చెప్పలేదు, కరెక్ట్గా మీకు మళ్ళీ 500 1000 రూపాయలు తక్కువ ఉంటుంది.
అవునవునులే. ఓకే ఓకే సరే మామ.
ఓకేనా? Okay bye.
Okay, నీకు కట్టనే మొత్తం ఎన్ని ఉన్నాయి మామ?
ఇది 15,000 ఉన్నాయి
15. ఓకే, 15 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంది. జోడి ఇచ్చి మనకి 14.5 వెయ్యి చెప్తున్నా బేరం.
అన్ని చూడు. అవును,
జోడి వచ్చి మనకి 14.5 వెయ్యి బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా 13, 13.5 ఆ మధ్యలో అనేది మనకి బ్యాచ్ అనేది రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 11-12 కిలోలు బేరం, 11-12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈరోజు మార్కెట్లోకి అయితే చాలా వరకు అయితే ఇలాంటి పిల్లలు ఎక్కువ వచ్చున్నాయి, పెద్ద పిల్లలు అనేది రాలేదు.
మంచి కాదు ఒంగోలు కాదు.
అవి కొన్నారా అమ్మారయ్యా?
అయ్యా
అవి అమ్మారా కొన్నారా? ఆయన
కొన్నాడు
కొన్నాడా? అమ్మేటియా?
అమ్మాయి అడుగు.
అమ్మేటి కొన్నాడా? అమ్మేటేనా? ఎన్ని? నాలుగా? ఏం చేస్తున్నావునా? ఏం చేస్తున్నావు చేత?
జత 11,000 చెప్తున్నావా? కానీ ఇది వచ్చేసి మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్, 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. 4 పిల్లలు జోడి వచ్చి మనకి 11,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది ఒక 10 కిలోలు యావరేజ్ మీద ఒక్కొక్క పిల్ల మనకి 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఏజ్ అనేది మనకి 2.5 నెలల నుంచి 3 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో పిల్లలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ చూపించి ఇంకొన్ని పిల్లలు అక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేదానికి ట్రై చేద్దాం. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ కనిపించే చివరిలో వచ్చి మనకి 2.5 నెలల అనేది ఏజ్ ఉంటుంది. మరీ చిన్న పిల్ల, పాల పిల్ల అది. ఇక ఇక్కడ నుంచి మధ్యలో కొన్ని 3 మంత్స్ పిల్లలు వస్తాయి. కానీ ఈ మధ్యలో కూడా కొన్ని 2.5 నెలల అనేది ఏజ్ ఉంటుంది. 2.5 నెలల 3 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. ఒకరి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి మొత్తం?
29.
29 ఉన్నాయి. 30యా? ఏం చెప్తున్నా కట్ట మీద?
11,000.
జత 11,000 చెప్తున్నావు. కానీ మనకు మొత్తం వచ్చేసి ఇక్కడ 29 పిల్లలు, 29 పిల్లలు ఉన్నాయి. ఇక్కడ నుంచి చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం మనకి 29 పిల్లలు అనేది ఉన్నాయి. 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. ఇంకా జోడి వచ్చి మనకి 11,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అని చెప్తున్నారు బేరం. ఇప్పుడు మార్కెట్లో ఒక్కొక్కరు ఎక్కువ రేట్ చెప్తారు, ఒక్కొక్కరు రీజనబుల్ రేట్ చెప్తారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ బేరం చేసుకుంటే ఫైనల్గా కట్ట మీద మనకి జోడి 10,000 కూడా రావచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తున్నారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. ఎక్కడైతే రేట్ రీజనబుల్ రేట్గా చెప్తారో అక్కడే మనం పిల్లలు అనేది చూసుకొని జాగ్రత్తగా ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా అవి చెక్ చేసుకొని కొన్న తర్వాత మీరు కొదాలు ఉండి మళ్ళీ ఇక్కడ ఇబ్బంది పడే కంటే ఇక్కడే కొన్న తర్వాత వాటిలో ఏదైనా ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, అన్ని పొట్టేళ్ళ కాదని ఒకసారి చెక్ చేసుకొని మీరు బండికి అనేది లోడ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది, ఈ బ్యాచ్ చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్ చూపించాను అనుకుంటా. ఇవి వచ్చేసి మనకి 11,500 చెప్పారు. ఈ బ్యాచ్ మనకి 11,500 చెప్పారు. మొత్తం వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయి ఈ బ్యాచ్. 11,000 అరన్న ఇందాక మాట్లాడిచ్చాను. 11,500 బేరం చెప్పాడు. ఫైనల్గా 10,000కి ఇచ్చేస్తాను వెంకీ అంటున్నాడు. అన్న వాళ్ళు కూడా అడుగుతున్నారు, 10,000కి జోడి అనేది బేరం అడుగుతున్నారు వాళ్ళు. 10.5 వెయ్యి మీద వాళ్ళు ఉన్నారు. బేరం అనేది ఆగిపోయి ఉంది అక్కడికి. ఓకే, ఈరోజు మార్కెట్లో చెప్పుకోవాలంటే పిల్లలు అనేది మాత్రం అయితే వచ్చున్నాయి. ఇక్కడ 3 మంత్స్ పిల్లలు అనేది మనకి జోడి 11,000, 12,000, జోడి 10,000కు కూడా దొరుకుతున్నాయి. కానీ ఒక వారం ఉన్నట్టు ఒక వారం అనేది ఉండదు. ఈ వారంలో 10,000కు వస్తే రేపు వారం వచ్చి ఆ 10,000కు వస్తాయంటే మనం చెప్పలేం కదా. ఎందుకంటే ఈ వారంలో మార్కెట్లో 10,000కు వస్తున్నాయని రేపు వచ్చి అదే విధంగా పిల్లలు దొరుకుతాయంటే మనం చెప్పలేమన్నాం. మళ్ళీ వారం పెరగొచ్చు, లేదంటే 10,000కు కూడా దొరకవచ్చు. అంతేగాని మనం ఈ వారం 10,000కు వచ్చాయి మీ వీడియో చూసి వచ్చాను, ఈ రోజు ఏంది రేట్లు ఎంత ఉన్నాయని మీరు అనుకోవచ్చు. ఈ వారం ఉన్నట్టు రేపు వారం ఉంటుందని మనం చెప్పలేమన్నా. ఈరోజు మార్కెట్లో చెప్పంటే 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు, 3.5 నెలల పైన ఏజ్ పిల్లలు మాత్రం కొద్దిగా రేట్లు అనేది ఉన్నాయి. ఈ 3 మంత్స్ 2.5 నెల 3 నెలల పొట్టేల పిల్లలు మాత్రం జోడి మనకి 10,000కి 11,000కి మనకి గూడూరు మార్కెట్లోనే దొరుకుతున్నాయి. ఇప్పటికే మనకి లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇంకా మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, పెద్ద పొట్టేల వీడియో తీయాలి. ఇంకా నెక్స్ట్ వారం మార్కెట్ 3 మంత్స్ పిల్లలు అయితే మాత్రం మార్కెట్లో కొద్దిగా రీజనబుల్ రేట్లకే దొరుకుతున్నాయని చెప్పుకోవాలి.
మార్కెట్లో మనకి 3 మంత్స్ పిల్ల అనేది రీజనబుల్ రేట్కే దొరుకుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం నెక్స్ట్ వారం అయితే వీడియో తీసేదానికి ట్రై చేస్తాం. ఇంకా మనకి చాలా వీడియోలు తీసేద్దాం. పెద్ద పెద్ద పొట్టేళ్ళ వీడియో తీయాలి, మేకల వీడియో తీయాలి, కటింగ్ పర్పస్, తర్వాత వచ్చి సూడి గొర్రెలు, పిల్ల గొర్రెలు అని చాలా మంది అడుగుతున్నారు. గొర్రెల వీడియో తీసి కూడా దగ్గర దగ్గర నెల రోజుల పైన అనేది అవుతుంది. ఒకసారి ఆ గొర్రెల వీడియో కూడా తీసేదానికి ట్రై చేస్తాను. ఈ వారం అయితే మార్కెట్లో మనకి 3 మంత్స్ పిల్లలు మాత్రం కొంచెం రీజనబుల్ రేట్, జోడి మనకి 10,000 11,000కి అనేది మార్కెట్లో ఈ వారం అనేది దొరుకుతుంది. ఇంకా నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో మనం చెప్పలేము. నెక్స్ట్ వారం కూడా ఆ రేట్లు అదే విధంగా ఉన్నాయి, పెరిగాయని నెక్స్ట్ వారం ఇదే పిల్లల వీడియో పార్ట్ 2 అనేది ప్రతి వారం అనేది తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.